నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
పాము కాటుకు మహిళ మృతి. హెచ్ఎంపీవీ వైరస్ పై కేంద్రం కీలక ప్రకటన. రైతులకు రైతు భరోసా ఎలాంటి షరతులు లేకుండా అర్హులందరికీ రైతు భరోసా, మంత్రి పొంగులేటి శ్రీనివాసరావు. తెలంగాణ ఓటర్ల జాబితాను ప్రకటించిన రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి. తెలంగాణ రాష్ట్రంలో రైతన్నలకు కోటి ఎకరాలకు రైతు భరోసా. Nalgonda M L C Teenmar Mallanna, Q News మరియు శనార్తి తెలంగాణకు చెందిన విలేకరులు హల్చల్. కోటి ఎకరాలకు పైగా రైతు భరోసా తెలంగాణ ప్రభుత్వమే నెల ఆరు నుంచి రైతు భరోసా సహాయాన్ని పంపిణీ చేయనున్నట్లు ప్రభుత్వం ప్రకటించింది. యాసంగి సీజన్కు సంబంధించి ఎకరానికి ఆరు వేల చొప్పున రైతు ఖాతాలో జమ చేయనుంది. సాగు భూములకు మాత్రమే పెట్టుబడి సహాయం ఇస్తున్న నేపథ్యంలో దాదాపు కోటి ఎకరాలకు ఈ పథకం అమలయ్యే అవకాశం ఉంది. అంటే ఐదు వేల ఐదు వందల కోట్ల నుంచి ఆరు వేల కోట్లు రైతుల ఖాతాలో జమ కానున్నాయి. గత ప్రభుత్వం ఒక వెయ్యి యాభై రెండు కోట్ల ఎకరాలకు పెట్టుబడి సహాయాన్ని అందించింది. తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో నిరుపేదల రైతులందరికీ రైతు భరోసా ప్రతి సంవత్సరానికి రైతులకు ఎకరాకు పన్నెండు వేల రూపాయలు ప్రభుత్వం అందిస్తుందని అన్నారు. ఇక అర్హులందరూ అయినటువంటి వారికి రైతులకు ఎలాంటి షరతులు లేకుండా రైతు భరోసా ప్రతి సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు అందిస్తామని చెప్పారు.
కేంద్ర ప్రభుత్వం పెట్టినట్టు కండిషన్లు ఏవైతే ఉన్నాయో ఉద్యోగస్తులకి ఇయ్యం, ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వాళ్ళకి ఇయ్యం, వీళ్ళకి ఇయ్యం, వాళ్ళకి ఇయ్యమని వాళ్ళు ఏదైతే నిబంధనలు పెట్టారో పెట్టింది నిబంధనలు వాళ్ళు ఏ నిబంధనలు లేకుండా పంటకి యోగ్యమైన ప్రతి ఎకరాకి ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో పన్నెండు వేల రూపాయలు సంవత్సరానికి ఎకరానికి ఇచ్చే కార్యక్రమం, భూమి లేని నిరుపేదలకి అర్హులైన వాళ్ళకి పన్నెండు వేల రూపాయలు సంవత్సరానికి ఇచ్చే కార్యక్రమం, అదే రకంగా స్మార్ట్ కార్డు రేషన్ కార్డుకు సంబంధించింది కూడా ఇచ్చే కార్యక్రమాన్ని జనవరి ఇరవై ఆరో తారీఖు నుంచి శ్రీకారం చుట్టి వడివడిగా అర్హులైన ప్రతి ఒక్కరికి ఇవ్వాలన్నది ఈ ప్రభుత్వం నిర్ణయం తీసుకుందని ఈ వేదిక ద్వారా తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
నల్గొండ జిల్లాలో M L C Teenmar Mallanna, Q News మరియు శనార్థి తెలంగాణకు చెందిన రిపోర్టర్స్ పేరిట ఇద్దరు వ్యక్తులు హల్చల్ చేశారు. కొత్తగా ఓపెన్ చేసిన అరేబియన్ మండి యజమాని డబ్బులు ఇవ్వాలని ఇద్దరు వ్యక్తులు బెదిరించారు. మల్లన్నతో కలిసి దిగిన ఫోటోను చూపిస్తూ మండి ఓనర్ను వారిద్దరు బెదిరింపులకు గురిచేస్తున్న వీడియో ప్రస్తుతం నెట్టింట వైరల్ అవుతోంది. అయితే క్యూ న్యూస్ అసలు రిపోర్టర్స్ వచ్చేసరికి నకిలీ వ్యక్తులు పరారైనట్టు తెలుస్తుంది. ఇక ఈ విషయం తెలియడంతో అసలైన రిపోర్టర్స్ ఆ వ్యక్తులు ఎవరా అని ఆరా తీయడంతో పాటు స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినట్టు తెలుస్తోంది. నకిలీ రిపోర్టర్లు ఇటీవలి కాలంలో బడా వ్యక్తులను, వ్యాపారులను బెదిరిస్తూ డబ్బులు దండుకుంటున్నారు. గతంలోనూ క్యూ న్యూస్ ఛానల్ మీద అనేక ఆరోపణలు వచ్చాయి.
రిపోర్టర్లు అన్నప్పుడు మీరు అట్లా అడగడం కరెక్ట్ కాదు. వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. ఎప్పుడో ఓపెన్ అయిన దానికి మీరు పది రోజుల తర్వాత వచ్చి మేము అప్పుడు రాలే, ఇప్పుడు మేము తింటాం అంటే కరెక్ట్ కాదు. మీరు నల్గొండలో ఎవరన్నా మీకు తెలిసిన రిపోర్టర్ ఉంటే ఎవరన్నా ఉండని అన్నా, ఎవరన్నా ఉండని, ఎవరన్నా ఉండని మీరు అడగడం తప్పు.
ఇగో ఈయన ఎవరు తెలుసా? మా డాడీ ఆఫీస్లోనే ఉంటాడు. మా డాడీ తీన్మార్ మల్లన్న ఆఫీస్లోనే ఉంటాడు.
ఎవరన్నా ఉడగడం తప్పు.
దళిత సంఘాల జేఏసీ రాష్ట్ర అధ్యక్షుడు మా డాడీ.
సరే ఏద ఏదైనా కానీ అన్న, నువ్వు మనం మనం జర్నలిస్టులం, జర్నలిస్టులకి ఉండాలి.
నువ్వు జర్నలిస్టు, నేను అడగలేదని చెప్పిన.
ఒకళ్ళ దగ్గర పోయి ఒకళ్ళ దగ్గర పోయి నువ్వు షాప్ ఓపెన్ చేసినావు, మాకు మేము రాలేదు, మేము తీసుకుంటాం అంటే అది కరెక్ట్ కాదు.
అన్నా నువ్వు వీడియో తీసుకో, నువ్వు వీడియో ఎంత తీసుకో, తర్వాత తర్వాత ఎందుకు చేద్దాం. ఇప్పుడే మాట్లాడతా తీన్మార్ మల్లన్న. అదే శనార్థి తెలంగాణ వీడియో తీస్తుంది. ఏమో మేమేదో అడిగిన వాట మేము అడగలేదే అంటే మేము అడిగినామని నాకు రివర్స్ రివర్స్ మ్యానిపులేషన్ చేస్తున్నాం.
రివర్స్ కాదన్నా, షాప్ యాజమాన్యం చెప్పిందే నేను చెప్తున్నా.
మాకు తెలుసు నువ్వు మరి మరి మన
తెలంగాణ రాష్ట్రంలోని ఓటర్ల జాబితాను తాజాగా ప్రకటించారు రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి సుదర్శన్ రెడ్డి. రాష్ట్రంలో మొత్తం ఓటర్ల సంఖ్య మూడు కోట్ల ముప్పై ఐదు లక్షల ఇరవై ఏడు వేల తొమ్మిది వందల ఇరవై ఐదుగా ఉండగా పురుషుల ఓటర్ల సంఖ్య ఒక కోటి అరవై ఆరు లక్షల నలభై ఒక వేల నాలుగు వందల ఎనభై తొమ్మిదిగా ఉంది. అలాగే రాష్ట్రంలో మహిళా ఓటర్లు ఒక కోటి అరవై ఎనిమిది లక్షల అరవై ఏడు వేల ఏడు వందల ముప్పై ఐదు మంది ఉంటే థర్డ్ జెండర్ ఓటర్లు మాత్రం రెండు వేల ఎనిమిది వందల ఇరవై తొమ్మిది మంది మాత్రమే ఉన్నారు. ఇక అదేవిధంగా రాష్ట్రంలో యువ ఓటర్లు అంటే పద్దెనిమిది నుండి పంతొమ్మిది సంవత్సరాల వయసు ఉన్న ఓటర్లు ఐదు లక్షల నలభై ఐదు వేల ఇరవై ఆరు మంది ఉన్నారు. అలాగే సీనియర్ ఓటర్లు అనగా ఎనభై ఐదు మరియు అంతకంటే ఎక్కువ వయసున్న ఓటర్ల సంఖ్య రెండు లక్షల ఇరవై రెండు వేల తొంభై ఒకటిగా ఉంది. ఇంకా మొత్తం తెలంగాణ రాష్ట్రంలో ఓవరీస్ అంటే ఎన్ఆర్ఐ ఓటర్ల సంఖ్య మూడు వేల ఐదు వందల తొంభై ఒకటిగా ఉంది. అదేవిధంగా పీడబ్ల్యూడి ఓటర్లు ఐదు లక్షల ఇరవై ఆరు వేల తొమ్మిది వందల తొంభై మూడు మంది ఉన్నారు. అయితే రాష్ట్రంలో అత్యధిక ఓటర్లున్న నియోజకవర్గం శేరిలింగంపల్లి. అక్కడ ఏడు లక్షల అరవై ఐదు వేల తొమ్మిది వందల ఎనభై రెండు మంది ఓటర్లు ఉండగా అత్యల్ప ఓటర్లున్న నియోజకవర్గంగా భద్రాచలం ఒక లక్ష యాభై నాలుగు వేల నూట ముప్పై నాలుగు మంది ఓటర్లతో ఉంది. ఇక తెలంగాణ రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి సుదర్శన్ రెడ్డి ఈ వివరాలను వెల్లడించారు. వికారాబాద్ జిల్లా మర్పల్లి మండలం భూచాన్పల్లి గ్రామానికి చెందిన అత్తిలి సరిత నలభై ఐదు సంవత్సరాల కుమారుడితో కలిసి కంది పంట కోసేందుకు తమ పొలానికి వెళ్లారు. సోమవారం సాయంత్రం ఐదున్నర గంటల సమయంలో కంది కోసే సమయంలో పాము కాటు వేసింది. ఇక అది గమనించిన కుమారుడు వెంటనే మర్పల్లి ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకువెళ్లారు. ఇక పరిస్థితి విషమించడంతో మెరుగైన వైద్యం కోసం సంగారెడ్డి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించాలని డాక్టర్ తెలిపారు. ఇక ఆసుపత్రికి వెళ్లగా అప్పటికే సరిత మృతి చెందినట్టు వైద్యులు తెలిపారు. మృతురాలికి భర్త, ఇద్దరు కుమారులు ఉన్నారు. విశాఖపట్నం పశ్చిమ నియోజకవర్గం మల్కాపురం పోలీస్ స్టేషన్ పరిధిలో పారిశ్రామిక ప్రాంతంలో పట్టపగలు చోరీ. జీవీఎంసీ అరవై మూడో వార్డు చింతాలోవ ఆదర్శ రాయల్ విద్యాలయ పాఠశాల పరిసర ప్రాంగణంలో మూడో ఫ్లోర్లో ఉన్న రూమ్కి తాళం పెక్కిలించి విలువైన నగదు, ఆభరణాలు చోరీ సమయం ఇక తెల్లవారుజాము రెండు గంటల ముప్పై నిమిషాల నుంచి రెండు గంటల నలభై ఐదు నిమిషాల మధ్య సమయంలో జరిగినట్టుగా తెలుస్తోంది. ఇక ఇంటి ఓనర్ దొంగ దొంగ అనిలోపే మూడో ఫ్లోర్ నుంచి కిందకు దూకేసిన వైనం ఇక కింద రేకుల షెడ్లో పడిపోవడంతో దొంగకి బలమైన గాయాలైనట్టు సమాచారం. ఇక రెండు లక్షల నగదు, మూడు తులాల వెండితో కూడా ఉడాయించాడని సమాచారం. ఇక ఘటనా స్థలం నుండి పాదరక్షలు మర్చిపోయాడు దొంగ. హుటాహుటిన పోలీసులు ఘటనా స్థలానికి చేరుకున్నారు. ఇక ఘటనకు సంబంధించి మరిన్ని విషయాలు తెలియాల్సి ఉంది.
Health experts have clarified that H M P V virus is not a new virus. It was first identified in two thousand one and it has been circulating in the entire world many years, since many years. H M P V spreads through the air by way of respiration. This can affect persons of all age groups. The virus spreads more during the winter and the early spring months. On recent reports, the cases of H M P V in China, the Health Ministry, the Indian Council for Medical Research, and the National Center for Disease Control are keeping a close watch on the situation in China as well as in their neighboring countries. W H O has taken cognizance of the situation and will share their report shortly with us. The country data for respiratory viruses available with Indian Council for Medical Research, I C M R, and the Integrated Disease Surveillance Program has also been reviewed, and no surge in any of the common respiratory viral pathogens is observed in India.
Joint Monitoring Group meeting was held under the chairmanship of Director General for Health Services on fourth of January two thousand twenty-five to review the situation. The health systems and surveillance networks of the country remain vigilant, ensuring the country is ready to respond promptly to any emerging health challenges. There is no reason to worry. We are closely monitoring the situation.
Dharur మండలం ఈ మండలాల పరిధిలో ఉన్న కొన్ని గ్రామ పంచాయతీ లా సమీపంలోని కొంతమంది రైతుల దగ్గర పంట భూములను లీజుకు తీసుకొని చేపల చెరువులుగా మార్చుకొని ఆంధ్ర వలసదారులైన చేపల పెంపకం రైతులు కుళ్ళిన చికెన్ వేస్ట్, చనిపోయిన జంతువుల కళేబరాలను వేసి చేపల పెంపకం చేస్తూ ప్రజల ఆరోగ్య జీవిత ప్రాణాలతో ఆటలాడుతూ, అలాగే జిల్లా మత్స్యశాఖ అధికారిని శ్రీమతి షకీలా భవానీ చేపల పెంపకం రైతుల దగ్గర ఐదు నుండి పదిహేను లక్షల రూపాయలు అక్రమంగా డబ్బులు తీసుకోవడం జరుగుతుందని తిమ్మాపూర్, షేక్పల్లి, శివనాంపల్లి, కొండేరు, బసల చెరువు, రావుల చెరువు ప్రాంతంలో చేపల పెంపకం రైతులు ఆరోపించడం జరిగింది. అలాగే గద్వాల శాసనసభ్యులు బండ్ల కృష్ణమోహన్ రెడ్డికి సంబంధించిన చేపల చెరువులు ఉండటంతో ఈయన కనుసైగలతో ఈ వ్యవహారం జరుగుతుంది. అలాగే పోలీసులకు కొంతమంది విలేకరులకు నెల నెల మామూళ్లు ఇచ్చుకోవాలని వారు ఆరోపించారు. ఇలా చికెన్ వేస్ట్, జంతువుల కళేబరాలను వేసి చేపలను పెంపకం చేసి మార్కెట్కు తరలించడం జరుగుతుందని చేపల పెంపకం రైతులు ఆరోపణలు చేయడం జరిగింది.
మనకు కూడా తెలుసులే.
పెద్దకొత్తపల్లి మండల కేంద్రంలో తహసీల్దార్ కార్యాలయం వద్ద ఉదయం పన్నెండు గంటల సమయంలో కళ్యాణ లక్ష్మి చెక్కులు, సీఎంఆర్ఎఫ్ చెక్కుల పంపిణీ కార్యక్రమం ఉంటుంది. ఇక ఈ కార్యక్రమాన్ని ఎక్సైజ్ పర్యాటక శాఖ మాత్యులు గౌరవనీయులు జూపల్లి కృష్ణారావు మరియు మాజీ ఎంపీపీ ప్రతాప్, మండల యువ నాయకులు నరసింహ చేతుల మీదుగా చెక్కుల పంపిణీ కార్యక్రమం ఉండనుంది. కావున పెద్ద కొత్తపల్లి మండలంలోని అన్ని గ్రామాల్లో ఉన్న ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, అభిమానులు అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుతున్నారు.
బులెటిన్ హెడ్లైన్స్ మరొకసారి.
పాము కాటుకు మహిళ మృతి.
హెచ్ఎంపీవీ వైరస్ పై కేంద్రం కీలక ప్రకటన. రైతులకు రైతు భరోసా ఎలాంటి షరతులు లేకుండా అర్హులందరికీ రైతు భరోసా, మంత్రి పొంగులేటి శ్రీనివాసరావు. తెలంగాణ ఓటర్ల జాబితాను ప్రకటించిన రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి. తెలంగాణ రాష్ట్రంలో రైతన్నలకు కోటి ఎకరాలకు రైతు భరోసా. Nalgonda M L C Teenmar Mallanna Q news మరియు శనార్తి తెలంగాణకు చెందిన విలేకరులు హల్చల్.
ఇవి world bulletin updates. Keep watching News Watch.